అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలోని ఏడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ ఏడవ అధ్యాయం ప్రత్యేకత ఏంటి అంటే, ఈ karthika masam యొక్క ముప్పై రోజుల కర్తవ్యములను, అందులో మనం పాటించవలసిన వివిధ ధర్మాలను స్పష్టంగా చెప్పబడింది. అంటే నెల రోజులు వ్రతం ఆచరించే వాళ్ళ యొక్క కర్తవ్యములు ఏంటి, వాళ్ళు ఎటువంటి ధర్మాలను ఆచరించాలి. అంతేకాకుండా నెల రోజులు వ్రతం చేయలేము, మరి మాకేమైనా పరిష్కారం ఉందా, ఏ ఒక్క రోజన్నా పూజ చేయగలిగినా కూడా మాకు మాస ఫలితం దక్కుతుందా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. వారికి కూడా ఇందులో పరిష్కారం చెప్పబడింది. అయ్యా, ఒక్కరోజు కాదు, ఈ నెల రోజులు చేయలేము, మేము ఏం చేస్తే మాకు ఫలితం దక్కుతుంది అన్న వారికి కూడా ఇందులో పరిష్కారం చెప్పబడింది. అదేంటో ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. సరే, మరి మొదటిగా అందరూ వెయిట్ చేస్తుంటారు, వారి కోసము ఈ విషయం చెప్తున్నాను. నెల రోజులు మేము పొద్దున్నే లేచి తలస్నానం చేసి చేయలేకపోతున్నాము, మాకు శరీరం సహకరించడం లేదు, లేదా కొన్ని అనేక కారణాల వల్ల కూడా చేయలేకపోతున్నారు. అలాంటి వారి కోసం కూడా ఇందులో ఒక ప్రత్యేకమైన విషయం చెప్పబడింది. అశక్తునులకు అంటే ఆ నెల రోజులు చేయలేని వారు కూడా ఒక మూడు రోజులు కనుక ఈ కార్తీక మాస వ్రతము ఆచరించారు అంటే వాళ్లకు మాసమంతా చేసిన ఫలితం దక్కుతుందంట. ఆ మూడు రోజులు ఏంటో తెలుసుకుందామా? మరి ఆలస్యం ఎందుకు? అవి ఏంటంటే శుద్ధపాడ్యమి, పూర్ణిమ, అమావాస్య. ఈ మూడు రోజులు ఎవరైతే తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళ స్నానం చేసి హరిని మనస్ఫూర్తిగా పూజిస్తారో వారికి మాస స్నాన ఫలం దక్కుతుంది అని చెప్పబడింది. అంత బాగానే ఉంది. మరి ఒకవేళ ఆ మూడు రోజుల్లో కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోతే మళ్ళీ మా పరిస్థితి ఏంటి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వారికి కూడా ఈ ఏడవ అధ్యాయంలో ఇంకొక దారి చెప్పబడింది. అది ఏంటంటే, ఇలా చెయ్యని వారు ఏం చేయగలుగుతారు అంటే, ఈ నెల రోజులు karthika masam నెల రోజులు మొత్తం ఈ కార్తీక పురాణము అనగా మాస మహత్యమును ఎవరైతే వింటారో వారికి స్నాన ఫలము కలిగి పాపములు నశించును. అంటే ఈ మాస స్నాన ఫలితము దక్కి వారి యొక్క పాపములన్నీ నశించబడతాయి అని చెప్పబడింది. ఎంత మంచిగా చెప్పారో కదా వశిష్ఠ మహర్షి. సరే, అంత బాగానే ఉంది. నెల రోజులు చేయలేకపోతే కనీసం మూడు రోజులన్నా చేయండి అన్నారు. ఆ మూడు రోజులు కూడా చేయలేకపోతే మాసమంతయు ఈ కార్తీక పురాణము విన్న ఫలితం దక్కుతుంది అంటున్నారు. ఒకవేళ మాకు అది కూడా అందుబాటులో లేదు, మరి మేము ఇంకేం చేయగలుగుతాము అంటే, మీరు ఎంత ఆపినా ఆపకపోయినా మీ చుట్టుపక్కలగా అంటే ఇంటి దగ్గర, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, పక్క అపార్ట్మెంటు, లేకపోతే టెంపులో, దారిలో వెళ్తూ ఉంటేనో ఖచ్చితంగా ఈ మాసంలో మీకైతే ఎవరో ఒకరు కనిపిస్తారు కదా వ్రతం చేసేవాళ్ళు. వాళ్ళని చూసి నాకు ఎలాగూ ఈ ప్రాప్తం లేదు, కనీసం వాళ్ళకన్నా ఆ ప్రాప్తం ఉంది, వాళ్ళు చేస్తున్నారు అని వాళ్ళని చూసి మీరు సంతోషపడ్డారనుకోండి, అంటే ఎవరైతే ఈ కార్తీక మాస వ్రతము ఆచరించలేని వాళ్ళు చేసేవారిని చూసి సంతోషించారనుకోండి, వారికి కూడా కార్తీక మాస వ్రత ఫలితము అంటే నెల రోజులు చేసే ఫలితము కూడా వాళ్లకు దక్కి వాళ్ళ పాపములన్నీ తొలగిపోతాయంట. ఇంకా ఇంతకంటే స్పష్టంగా ఎవరు చెప్తారు? అంత మంచిగా వివరించబడింది ఈ ఏడవ అధ్యాయంలో. అంతేకాకుండా హరి పూజ గురించి ఎవరికి కొంతమందికి తెలియదు ఎలా చేయాలని, చేయాలని ఇంటెన్షన్ ఉంటుంది, చేయాలని కుతూహలత ఉంటుంది, ఆసక్తి ఉంటుంది, కానీ ఎలా చేయాలో తెలియదు. అటువంటి వారికి ఈ హరి పూజ విధానం తెలిసిన వాళ్ళు కనుక వివరించిన ఎడల వారికి స్వర్గప్రాప్తి లభిస్తుంది అంట. ఇంకా చూడండి, చెప్పినా కూడా స్వర్గప్రాప్తి లభిస్తుంది. ఇంతకంటే ఇంకేం కావాలి, అంతే కదా. అదనమాట ఇందులో ఇంత స్పష్టంగా చెప్పబడింది. తరువాత పూజా విధానము ఈ కార్తీక మాసంలో హరికి ఎలా హరికి ఎలా చేయాలన్నది ఇప్పుడు పూర్తిగా మనము తెలుసుకుందాం. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహత్యమును ఇంకా చెప్పెదను, సావధానముగా మనసు పెట్టి వినుము అని వశిష్ఠ మహర్షి ఏడవ అధ్యాయంను మొదలుపెట్టారు. ఏమని చెప్తున్నారంటే, కార్తీక మాసమందు ఎవరైతే పద్మముల చేత పద్మముల వంటి నేత్రములు గల హరిని అంటే తామర పువ్వులతో ఎవరైతే హరిని పూజిస్తారో వారి ఇంట్లో పద్మములందుండు లక్ష్మీదేవి నిత్య నివాసము చెయ్యును. అంటే తామర పువ్వుల్లో ఉన్న లక్ష్మీదేవి వారి ఇంట్లో నిత్యము వారితో పాటే నివసిస్తూ ఉంటుంది అని వశిష్ఠ మహర్షి వివరించారు. ఎవరైతే కార్తీక మాసమందు భక్తితో తులసి దళముతో కానీ, జాజి పువ్వులతో కానీ, మారేడు దళములతో కానీ హరిని పూజిస్తారో వారికి ఈ భూమి మీద మరి ఒక జన్మ అంటూ ఉండదంట. మరి వాళ్ళు ఈ భూమి మీద తిరిగి పుట్టరు. అంతేకాకుండా భక్తితో ఎవరైతే ఫలమును దానమిస్తారో వాళ్ళ పాపములన్నీ సూర్యుడు ఉదయించగా చీకటి ఎలా తొలగిపోతుందో అలా వాళ్ళ పాపములన్నీ నశించబడతాయంట. అంతేకాకుండా ఉసిరికాయలతో ఉసిరిక చెట్టు కింద హరిని ఎవరైతే పూజిస్తారో వానిని యముడు చూచుటకు కూడా సమర్థుడు కాడు. అటువంటి వారిని యముడు చూడగలిగే సమర్థుడైతే కాదంట, చూడలేడంట. ఇంకేం చెప్పారు అంటే, అంతేకాకుండా ఈ కార్తీక మాసమందు తులసీ దళములతో అనగా తులసి ఆకులతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడు. ఇందుకు సందేహం లేదు, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే బ్రాహ్మణునితో పాటు వనభోజనము ఆచరించునో వారి యొక్క కోటాను కోట్ల పాపములన్నీ నశించబడతాయి అంట. అంతేకాకుండా కార్తీక మాసమందు బ్రాహ్మణునితో కూడా ఉసిరిక చెట్టు దగ్గర ఎవరైతే సాలగ్రామము పూజ చేస్తారో వారు వైకుంఠముకు పోయి అచ్చట vishnu వలె ఆనందించుచుండును. అంటే vishnu వలె వైకుంఠంలో ఆనందాన్ని పొందుతారు అంట. అంతేకాకుండా కార్తీక మాసమందు భక్తిచే హరి యొక్క ఆలయమందు అంటే హరి దేవాలయంలో మామిడి ఆకులతో తోరణములు కట్టువారికి పరమపదము పొందును. హరికి అరటి స్తంభములతో కానీ పుష్పములతో కానీ మండపము ఎవరైతే నిర్మించగలుగుతారో పూజించగలుగుతారో వాళ్ళకి చిరకాలము వైకుంఠమందుందురు. అంటే వాళ్ళు చిరకాలము వైకుంఠంలోనే ఉంటారంట. ఎవరైతే మామిడాకుల తోరణం కట్టి పూలతో మండపమును చేసి పూజిస్తారో అటువంటి వారు చిరకాలం వైకుంఠంలో ఉంటారని ఈ ఏడవ అధ్యాయంలో చెప్పబడింది. అంతేకాకుండా ఒక్కసారి ఆయన హరి ముందు దండ ప్రణమాచరించిన వారు అంటే ఒక్కసారైనా హరి ముందు నిలబడి నమస్కరించిన వారికి పాప విముక్తులయ్యి అశ్వమేధ యాగ ఫలము పొందుతారంట. చూడండి, జస్ట్ హరి ఆలయంకి వెళ్ళి హరి ముందు నిలబడి దండం ఆచరిస్తే చాలు, అంటే నమస్కరిస్తే చాలు, వాళ్ళకి అశ్వమేధ యాగముల ఫలితము లభిస్తుంది అంట. అది కూడా ఈ కార్తీక మాసంలో చేసిన వారికి మాత్రమే. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందు అంటే దేవుడి ముందు జపం కానీ హోమం కానీ దేవతార్చనం కానీ చేసేవారు వారు వాళ్ళ పితరులతో అంటే తల్లిదండ్రులతో కూడా వైకుంఠంకు వెళ్ళుదురు అంట. అంతేకాకుండా ఈ మాసమందు స్నానం చేసి తడి బట్టలతో ఉన్న వారికి, చలితో వణుకుతున్న వారికి వస్త్రదానము, ఎవరైతే వస్త్రదానం చేస్తారో అలా వణుకుతున్న వాళ్ళకి వ ఆ దానం చేసిన వారికి పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలితము దక్కుతుంది. అంతేకాకుండా ఈ మాసమందు vishnu యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోపణము చెయ్యువానికి పాపములు ఎలా పోతాయంటే గాలిలో దుమ్ము వలె ఇలా ఎగిరిపోయి నశించబడతాయి అని చెప్పబడింది. ఈ కార్తీక మాసమందు బృందావనం దగ్గర బృందావనమందు ఆవు పేడతో అలికి ఐదు రంగులతో ఎవరైతే శంకు పద్మ స్వస్తి గల ముగ్గులు పెడతారో అటువంటి స్త్రీలు హరికి ఎంతో ప్రీతిపాత్రులు అవుతారంట. అంతేకాకుండా vishnu సన్నిధిలో నందాదీపమును అర్పిస్తే ఆ దానివల్ల వచ్చే పుణ్యము బ్రహ్మ కూడా చెప్పలేడంట, అంత గొప్పది.
ఈ నందాదీపం అంటే ఏంటి అసలు అంటే పర్వతిథులలో ప్రత్యేకమైన తిథులలో పెట్టే దీపంని నందాదీపము అని అంటారంట. ఈ నందాదీపం నశిస్తే అది వ్రతభ్రష్టుడిగా అవుతుంది అంట. అంతేకాకుండా తిల తిలలతోనూ ధ్యానముతోనూ అవిష పువ్వులతోనూ కలిపిన నందాదీపమును ఈ కార్తీక మాసమందు ఎవరైతే హరికి సమర్పిస్తారో వాళ్ళు ఎంతో ప్రీతిపాత్రులవుతారని ఇందులో చెప్పబడింది. నంద అనగా ఏకాదశి పూర్ణిమ మున్నగు పర్వతిథులందు చేయునది. అంటే ఏకాదశి పౌర్ణమి నాడు చేసే పర్వతిథుల్లో పెట్టే దీపాన్ని నందాదీపము అని అందురు. అంతేకాకుండా ఎవరైతే ఈ కార్తీక మాసంలో Shiv కి జిల్లేడు పూలతో పూజ చేస్తారో వారికి చిరకాలము అనగా జీవితాంతము జీవించగలే మోక్షం లభిస్తుంది అంట. ఇంకా మొగలి రేకులతో ఎవరైతే హరికి పూజిస్తారో వారు సూర్యమండలమును ఛేదించుకుని స్వర్గముకు పోయే ప్రాప్తి లభిస్తుంది అంట. ఏ పూలతో? మొగలి పువ్వులతో చేస్తే. అంతేకాకుండా ఇందులో ఈ కార్తీక మాసంలో ఎవరైతే తిలాదానము, మహానది స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు శర్మములు ఎవరైతే చేస్తారో వారి యొక్క పాపములు గాలికి పెనుగాలికి మబ్బులు ఎలా విడిపోతాయో అలా వాళ్ళ పాపములన్నీ హరించుకుపోతాయి అంట. ముఖ్యంగా ఇందులో ఏంటి అంటే బ్రహ్మపత్ర భోజనము అంటే బ్రహ్మపత్ర భోజనం అంటే ఏదో కాదు, మోదుక ఆకులతో చేసిన విస్తరాకుల్లో చేసే భోజనము అని. అంతేకాకుండా యథావిధిగా ఈ కార్తీక మాస స్నానము దానము యథాశక్తిగా ఎవరైతే చేయరో వారు నూరు జన్మలు కుక్కగా పుట్టి తరువాత చండాలుడుగా మిగిలిపోతాడంట. ఇంకా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక వ్రతం ఆచరించలేకపోతే గాడిదగా జన్మించి తరువాత నూరు జన్మములు కుక్కగా జన్మిస్తారు. ఇంకా ఏం చెప్పారు, కదంబ పుష్పములతో ఎవరైతే హరిని పూజిస్తారో వారు సూర్యమండలమును ఛేదించుకొని స్వర్గమునకు పోవుదురు. ఇంకా మొగలి పువ్వులతో ఎవరైతే హరిని పూజిస్తారో వారు ఏడు జన్మములు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడుగా జన్మిస్తారు అంట. అంటే ఒక బ్రాహ్మణ పుట్టుక, వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడుగా జన్మిస్తారు అని ఇందులో చెప్పబడింది. ఇంకా ముఖ్యంగా ఏం చెప్పారు అంటే స్త్రీల గురించి. ఎవరైతే పూలమాలల చేతను తులసి దళము చేతను ఈ కార్తీక మాసంలో హరికి పూజ చేస్తారో వారి యొక్క సర్వ పాపములన్నీ నశించి వైకుంఠము చేరుదురు అని చెప్పబడింది అన్నమాట. అంతేకాకుండా ఆదివారం నాడు ఎవరైతే స్నానం చేస్తారో అటువంటి వారికి మాసమంతా స్నానమాచరించ పూజా ఫలము దక్కుతుంది. అంటే ఆదివారం నాడు ఎవరైతే స్నానం చేస్తారో అంటే తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళ స్నానం చేసి దేవుని పూజిస్తారో వారికి ఈ నెల రోజులు స్నానం ఆచరించిన పుణ్యం లభిస్తుంది అని ఇందులో చెప్పబడింది. ఇంకా ఏం చెప్పారు అంటే, హరి సన్నిధిలో జపము ఆచరించని వాడు భూమి యందు ఏడు జన్మలందు నక్కగా జన్మించును. ఎవరైతే హరి సన్నిధి సన్నిధిలో జపం ఆచరించారో వారు ఏడు జన్మలు నక్కగా జన్మిస్తారంట. ఇందులో సందేహం లేదని చెప్పబడింది. సాయంకాలమందు హరి సన్నిధిలో పురాణ కాలక్షేపమును చేయువారు వైకుంఠమును చేరుదురు. సాయంకాల వేళ హరి టెంపుల్కి వెళ్ళి ఎవరైతే పురాణ పఠనం చేస్తారో వారు హరి సన్నిధికి చేరుతారు. అంతేకాకుండా ఆలయమందు స్తోత్రములను పఠించువాడు స్వర్గలోకమున కొంతకాలముండి తరువాత ధ్రువలోకము చేరి సుఖించును. అంటే ఇలా పఠించిన వాళ్ళు హరి సన్నిధిలో కొంతకాలం ఉండి ఆ తర్వాత ధ్రువలోకమును చేరి సంతోషంగా సుఖంగా ఉంటారంట. ఇది ఏడవ అధ్యాయం యొక్క ప్రాముఖ్యత. ఎనిమిదవ అధ్యాయము మరి ఒక వీడియోలో చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి.